ఉంటాను.
నాన్న నాన్న
ఆ నా కొడుకుల్ని ఒక్కొక్కరిని ఉచ్చబోసించే మొనగాడు స్వామి మీరు.
<laughs>
అది చిన్నగా సంతోషం. ఈ రోజు నాకు ఈ జీవితంలో లేని సంతోషం కలిగింది స్వామి మిమ్మల్ని చూసినాక.
నాన్న నాన్న నాన్న
ఆ స్వామి స్వామి మీ ఒక్కొక్క వీడియో చూస్తుంటే రాత్రులు నిద్ర పట్టదు స్వామి.
<laughs>
నేను కానిస్టేబుల్ స్వామి.
నాన్న నాన్న నాన్న
ఆ అసక్తుని అసక్తుని కానీ ధర్మం అప్పటికి ఈ నా ఏదైనా ఎక్కడ ఎక్కడ పంచుతానే ఉంటాను అనమాట.
నాన్న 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 నాన్న.
స్వామి Last five minute two minutes కూడా టైం లేదు స్వామి.
అసలు సెకండ్స్ కదా నాన్న, సెకండ్స్ కాదు.
మాది నెల్లూరు స్వామి, మాది స్వామి మాది నెల్లూరు.
నేను అలా తల తిరిగాను, మీరు చూశారు, పట్టాలు దాటారు.
స్వామి నేను మిమ్మల్ని చూసినాక అది హిందూ టూరిజం అని ఉంది కదా స్వామి, అది చూసినాక మీరు డ్రెస్ చూసి హరే కృష్ణ ఏదో స్వామీజీ కావాలా, మన ద్వైత సిద్ధాంతం అదే కదా స్వామి, మన స్వామీజీ కనపడితే నమస్కారం పెడదాం అనుకున్నా. మీ ఫేస్ ఇటు తిరగంగానే కూడా మన Radha Manohar Das సార్ అని చెప్పి టక్కన బయటికి స్వామి.
<laughs> అయ్యయ్యో పాప, మీరు పట్టాలు దాటారు వచ్చారు. నేను అది ఇది కదలదులే అనుకునే లోపల ఈడేమో అక్కడికి నేను <laughs>
చాలు చాలు స్వామి, మిమ్మల్ని చూశాను, మిమ్మల్ని సెకండ్ తీసుకున్నాను, అంతకన్నా ఇంకేం కావాలా.
నా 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 <laughs>
మగోళ్ళు స్వామి మీరు. అబ్బా చిన్న కథ కాదు, నా రోమాలు అంటే నెక్క పూడ్చుకుంటున్నాయి స్వామి.
నాన్న నాన్న
నేను ఈ ఉద్యోగం నాది అయిపోతే మీ దగ్గరికే వస్తా స్వామి నేను.
అయ్యో సంతోషంగా నాన్న నాన్న
ఆ ఇది ఏంటంటే ఇంకొక ఎనిమిదేళ్ళు ఉంది స్వామి సర్వీసు.
ఆనందంగా చేయండి. మన మన వెనకాల భగవంతుడున్నాడు.
ఆ నా వయసు యాభై స్వామి, నా వయసు యాభై ఆరు స్వామి.
నాన్న నాన్న
అయినా ఆరోగ్యం కాపాడుకుంటూ ఉన్నాను స్వామి.
అవును నాన్న, అవును నాన్న నాన్న.
అవును స్వామి, మీరు మీరు చాలా గొప్పగా ఒక్కొక్క పాస్టర్కి వాడుకు అంటే ఉచ్చ పోపిస్తుంటే నాకు ఎంత ఆనందం కలుగుతుందంటే స్వామి.
<laughs>
దొంగ నా కొడుకు ఏమి చేయలేక ఆ అసమర్థకు మాటలు మాట్లాడుతున్నారు దొంగలు.
నాన్న వాళ్ళు మనవ ఏం చేద్దాం, వాళ్ళు మనకు పుట్టినోళ్ళే కానీ చెప్పు నాన్న.
మీరు చెప్పిన ఈ డైలాగ్ అద్భుతం. మీరు మాకు పుట్టాలేరా, కానీ మీరు పక్కన వాళ్ళు ఆచరించారు, అదే నచ్చట్లేదురా అంటారు చూడండి స్వామి.
<laughs>
వాడి వాడి ఇంకా చచ్చిపోవాల్సిందే స్వామి.
అసలు వాడి వాడి చెప్పు నాన్న.
స్వామి ఈ పోలీసులో కూడా దొంగ నా కొడుకులు మొత్తం హిందూ మాల అని చెప్పి ఒక పాయింట్ చెప్పండి స్వామి. హిందూ మాల అని ఉద్యోగం తీసుకుంటాడు.
తెలుసులేనాయన ఏం చెప్తాం ఇప్పుడు. తిరుమలలో లేరా ఏంది, అట్లా దేవాదాయ శాఖలో లేరా ఏంది? నీతి
మీరు ఆ ధర్మం గురించి ఇప్పుడు పరధర్మం నా కొడుకులు మన ధర్మం కాడు ఉండకూడదు.
కాదు ఇప్పుడు వాడికి నీతి లేదు, వాడికి అన్నం.
ఆ
ఇప్పుడు వాడు నమ్మిన దేవుడు చవట అని వాడు ఒప్పుకుంటున్నాడు.
అవును
వాడు నమ్మిన దేవుడు వాడి కూడు కూడా పెట్టలేడు కాబట్టి వాడు మన పేరుతో బతుకుతాడు.
అవును స్వామి.
నేను నేను వాట్సాప్లో వాడికి మెసేజ్ పెడతా, నువ్వు సర్టిఫికెట్లో హిందూ కాకపోతే వెంటనే ఫోన్ చేయి అంటాను. మీ అమ్మా నాన్న పేరు బొకడా బైబిల్లో ఉంటే వెంటనే ఫోన్ చేయి.
అవును స్వామి.
ఒక్కడు ఒక్కడు కూడా ఫోన్ చేయడు.
ఏంది స్వామి వాడు చేసే వాడి మొహము. ఇప్పుడు ఈ ఉద్యోగం వచ్చిన తర్వాత అప్పుడు మళ్ళీ ఇది అంటారు స్వామి వాళ్ళు. నేను భోజనం కూడా చేయను స్వామి. స్వామి వాళ్ళు ఈ మినీ క్రిస్మస్ అని పోలీసులు జరుపుతారు చూడండి,
నానా అవు
పక్క తిననే తినను, నాకు వద్దురా పోండ్రా అనేసి వెళ్ళిపోతా ఉంటే వాళ్ళు ఏమిరా నువ్వు అని అంటే మాకు అవసరం ఇదిగోరా మీరు అడిగినట్టే మొన్న శ్రీరామనవమి జరిగింది కదా, రా భోజనాలు పెడుతున్నారా వచ్చి తిను.
ఎందుకు తినాలి? దా
వ్యక్తిత్వం లేని చెత్త నా కొడుకులు స్వామి. తిరుమలకి డ్యూటీకి రమ్మంటే మొన్న బ్రహ్మోత్సవాలకి తిరుమలకి డ్యూటీకి రమ్మన్నారు స్వామి అందరినీ.
చిచ్చి చిచ్చి
మేము రాము, మేము క్రిస్టియన్ అని అన్నారు. డ్యూటీకి వచ్చి ఏం చేశారు తెలుసా స్వామి? భువనేశ్వరి మాత అమ్మవారి దగ్గర భోజనం బాగుందని ఓడే చెప్తున్నాడు మనకన్నా ముందు.
కాదు నాన్న వాడే. ఇప్పుడు నువ్వు ఆటో మీద ఆడి అని రాస్తే కారు అవుతుంది. అదే
అవును స్వామి,
ఆటో మీద ఆల్టో రాస్తే కారు అవుద్దా ఏంటి?
అవును స్వామి.
వాడు మనకే పుట్టాడు. ఇక్కడెవరో క్రైస్తవులు లేరు, ఇక్కడెవరు ముస్లిమ్స్ లేరు, అందరిది డిఎన్ఏ ఒకటే. వాళ్ళ అమ్మ మంచిది, బ్రిటిష్ వాడు వాళ్ళ ఇంటికి రాలేదు, వచ్చాడని వాడు అనుకుంటున్నాడు అంతే.
అవును స్వామి.
నీతి లేనివాడే గొర్రె అవుతాడు.
ఇది డైలాగ్ బాగుంది స్వామి, నీతి లేని వాడు గొర్రె, కరెక్ట్ స్వామి.
ఎస్, స్వాభిమానం లేనివాడే క్రైస్తవుడు అవుతాడు.
అవును స్వామి,
నీతి నిజాయితీ దేశభక్తి లేనివాడే క్రైస్తవుడు అవుతాడు.
స్వామి
వందే మాతరం చెప్పలేరు, భారత మాతకు జై చెప్పలేరు, నాకు ఈ దేశం ముఖ్యం అని చెప్పలేరు.
అవును అవును స్వామి, అవును స్వామి.
అందుకని ఇలాంటి దేశద్రోహ మతాలు ఏం
అనుభవించాలా, ఇవి కూడా వద్దని వదిలేసి వెళ్ళిపోండి
అబ్బెబ్బే.
అంతే కదా స్వామి.
వా వాడు ఎట్టంటే మొగుడు తెచ్చే చీర కావాలా, మొగుడు తెచ్చే గాజులు కావాలి, మొగుడు తెచ్చే పూలు కావాలి, మొగుడు తెచ్చే సెంటు కావాలి, ప్రోగ్రాం మాత్రం పక్కింటోడితో కావాలి.
అవును స్వామి, అవును స్వామి, అవును
వాడే క్రైస్తవుడు అంటే.
అంతే కదా. ఇప్పుడు ఇప్పుడు కూడు కూడు కావాలంటే మన గుడి కాడ కూర్చుంటే వాడు అడుక్కుంటాడు.
వాడికి
అదేదో ఆ చర్చి కాడ కూర్చొని అడుక్కోవచ్చు కదా. తరుముకున్నాను స్వామి నేను మొన్న ఒక ఇద్దరిని,
very very good very good.
దొంగ నా కొడకల్లారా ఇక్కడ మా రంగనాథ స్వామి టెంపుల్ కాడ ఏం పనరా మీకు, మీరు పోయి ఆ చర్చి ఉంది కదా సెయింట్ పీటర్స్ ఆడు అడుక్కోండి.
ఆ చర్చి దగ్గర పువ్వు కాదు, చర్చి దగ్గర పువ్వులు ఉండవు, నవ్వులు ఉండవు. చర్చి దగ్గర నో పువ్వులు, నో నవ్వుల్, ఓన్లీ మేరీతో లవ్వుల్. వాళ్ళకి సిగ్గు లేదు నాన్న, వాళ్ళకి సిగ్గు లేదు.
స్వామి మీరు ఉండేది హైదరాబాద్ స్వామి.
లేదు నాన్న, తిరుపతిలో ఉంటాను నాన్న.
స్వామి అయితే నేను తిరుపతికి వచ్చినప్పుడు మిమ్మల్ని కలుస్తాను స్వామి.
అయ్యో పొద్దున మేము నెల్లూరులోనే ఎక్కాం
పొద్దున. అవును స్వామి.
ఈ రైలు.
నెల్లూరు ఎక్కితే ఇటు ఎందుకు వచ్చారు స్వామి? ఓ ఇటు వెళ్తున్నారు హైదరాబాదు.
ఇది సికింద్రాబాద్ వెళ్ళి కాజీపేట వెళ్ళి అట్లా.
నాకు నాకు మైండే మర్చిపోయినా మిమ్మల్ని చూసిన తర్వాత. నేను నెల్లూరుకు పోవాలి స్వామి.
<laughs> నా నాన్న నాన్న
మాది కానిస్టేబుల్ అయితే ఈ ఎలక్షన్ డ్యూటీ స్వామి.
అచ్చ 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 నాన్న
ఒక్క ఒక పూట ఇంటి దాకా పోయి వస్తామని చెప్పి బయలుదేరి దీనికి శబరికి వెళ్ళాలి స్వామి నేను.
నాన్న నాన్న చాలా రాసుకుంటాను నాన్న, రాసుకుంటాను.
స్వామి ఈ నెంబర్ కొద్దిగా ఫీడ్ చేసుకుంటారు స్వామి.
నేను నెల్లూరు వస్తాను, మీకు చెప్తాను, మెసేజ్ పెడతాను నాన్న.
నెల్లూరు వస్తే ఒక్క సెకండ్ కాల్ చేయండి స్వామి నేను.
అయ్యో సంతోషంగా
కానీ రెండు మూడు రోజులు ముందు చేస్తే నేను ఎక్కడున్నా సెలవు పెట్టుకొని వస్తాను స్వామి.
ఖచ్చితంగా నాన్న. నాన్న నాన్న రాసుకో నా.
నా పేరు వెంకట్రావు స్వామి, నేను రామానుజుల వారి భక్తుని స్వామి.
ఆహా జై రామానుజ. ఆహా ఆహా
జై రామానుజ స్వామి. రామానుజుల వారు ఇరవై ప్రతి ఇరవై ఏడు రోజులకు ఆరుద్ర నక్షత్రానికి శ్రీ పెరంబుదూరు వెళ్ళి ఆరుద్ర చూసుకున్నవాడిని స్వామి నేను ఒక పద్దెనిమిది ఏళ్ళు.
ఓ అబ్బా ఓ ఓ ఆహా. నిన్న ఉదయమే మేము పాడుకున్నాం. సహజ వైష్ణవాచార వర్తనుల సహవాసమేమ సంధ్యా మతి రామానుజ మతమే మాకును సతతంబును మా సంధ్యా. సహజ వైష్ణవ చారవర్తనుల సహవాసమేమ సంధ్యా.
స్వామి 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 బాబు పాడారు, మీ పాదాలకు నమస్కారాలు స్వామి.
నాన్న
నేను పాదాలు కూడా పట్టుకుని మిమ్మల్ని చూసిన ఆనందంలో నాకు ఏం చేయాలో అర్థం కాలేదు స్వామి.
ఏ నేను వస్తాను నాన్న.
అంటే అన్ఎక్స్పెక్టెడ్ గా అంటే మీరంటే అంత ప్రేమ స్వామి. నేను రాత్రి పదకొండు దాకా మీ వీడియోలు చూస్తుంటా.
నాన్న నా
ఒక్కొక్కడికి మీరు ఒకసారి ఒక ఆటో వాడికి ఇచ్చారు మీరు. ఆటోలు కానీ ఒకడికి నేను ఇంత అమౌంట్ ఇస్తాను రెండు అని అంటే ఒక్కడు కూడా రాడు చూడు మీరు వేసిన క్వశ్చన్లకి.
ఎవడు వస్తాడు నాన్న? పబ్లిక్లో చెప్తున్నాం, ఇంటర్వ్యూలో చెప్తున్నాం, మైకుల్లో చెప్తున్నాం, ఎక్కడ చెప్తే ఎలా వస్తాను?
స్వామి మీలాగనే మన ముదిగొండ శివప్రసాద్ గారు ఉన్నారు చూడు, మహానుభావుడు.
అయ్యో మహానుభావుడు మహానుభావుడు.
ఆయన నలిపేశాడు స్వామి వాళ్ళని.
ఏం చేయరు వాళ్ళ దగ్గర కంటెంట్ కరెంటు రెండూ లేవు. ఊరికే తిట్టేసి వాళ్ళ వాళ్ళ నాన్న.
స్వామి మీరు మటుకు ఈ లౌకికంగా చంపేస్తారు స్వామి వాళ్ళే.
వాడు మొన్న ప్రైజ్ the lord అన్నాడు, నేను కూడా ప్రైజ్ the lord అన్నా.
అన్నారు అన్నారు కానీ తర్వాత జై శ్రీరామ్ అన్నారు మీరు. నేను విన్నాను స్వామి ఫస్ట్ ఉంటే మీరు అన్నప్పుడు నాన్న చెప్పు నాన్న, సరే నాన్న ప్రైజ్ అలాడు నాన్న అంటే వాడు ప్రైజ్ అలాడా, జై శ్రీరామ్ నాన్న అని అంటే జై శ్రీరామ్ అన్నా కొడుకు నా కొడుకు.
ఏనా? మళ్ళీ వాళ్ళ నాన్న పేరు శ్రీనివాస్.
అవునవును, వీళ్ళు కూడా డబ్బుల కోసం కుక్కల్లాగా స్వామి వాళ్ళు వాళ్ళు ఇచ్చే డబ్బులు కాచిపడి వాళ్ళు ఇచ్చే ఇది కాచిపడి
వాళ్ళకి బుర్రలు దుబ్బి. అవు కేవలం నాన్న. అవును అవును నాన్న,
మన తల్లి నమ్ముకున్నట్టు.
అంతే అంతే కదా నాన్న. నీతి లేకపోవడం. ఇప్పుడు జీవించడం కుక్కలు పిల్లులు పందులు కూడా జీవిస్తాయి నాన్న. స్వాభిమానంతో జీవించాలి, గర్వంగా జీవించాలి, ధైర్యంగా జీవించాలి, భక్తితో జీవించాలి. అందుకని పుట్టిన దేశాన్ని ద్వేషిస్తూ, తన పూర్వీకుల్ని ద్వేషిస్తూ వాడేంటి సాధించేది? ఎండిపోయిన శవం మీద ఎండుటాకుల కట్ట, నా బట్ట, వాడి దగ్గర ఏముందన్న?
స్వామి మీరు కరెక్ట్ కూడా పనిచేస్తారు స్వామి, ఇంగ్లీష్ లో కూడా చెప్తారు స్వామి.
<laughs>
స్వామి నేను తిరుపతి కలుస్తాను కొద్దిగా.
నాన్న. రండి రండి, నేను తిరుపతిలో ఉంటాను, కానీ ప్రయాణాలు కాబట్టి చాలా తిరుగుతుంటా. మీరు నెలాఖరికి ఎట్లా ఒకసారి వస్తాను ఇంచుమించుగా నాన్న.
ఎలక్షన్ అయిపోయినాక వస్తాను స్వామి నేను.
అయ్యా చేయండి నాన్న. నాన్న అలాగే
జూన్ నాలుగు తర్వాత ఒక్క సెకండ్ నాకు మటుకు నెల్లూరు వచ్చి మీరు ఒక్క రోజు కాల్ చేస్తే చాలు స్వామి.
ఖచ్చితంగా అలాగే నాన్న, అలాగే నాన్న నాన్న.
నేను రాకపోయినా నా మిత్ర బృందం వచ్చి మిమ్మల్ని కలుస్తుంది స్వామి.
అయ్యే సంతు చెప్తాను నాన్న ఖచ్చితంగా నాన్న. నాన్న నాన్న హరే కృష్ణ నాన్న, జై శ్రీరామ్.
స్వామి ఓకే స్వామి, హరే కృష్ణ హరే కృష్ణ స్వామి, జై కృష్ణ,
హరే కృష్ణ నాన్న, జై రామానుజ.
జై రామానుజ, అడియేన్ రామానుజ స్వామి.
అడేన్ రామానుదాస నాన్న. నాన్న హరే కృష్ణ హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ.
ఓకే స్వామి, నమస్తే స్వామి, నమస్తే.
నమస్తే నమస్తే.